హాయ్ అండి. నిన్న ఏకాదశి జరిగింది కదా, ఆ ఏకాదశికి శ్రీ వెంకటేశ్వర స్వామికి అలాగే శివకేశవులు ఇద్దరిని పూజిస్తే మంచిదని చెప్పి మా ఇంట్లో పూజినటువంటి ఈ పారిజాత పూలతోటి ఇలా మాలలన్నీ అల్లారనమాట. అల్లి స్వామివారికి అలంకరించి ఏకాదశి వ్రతము యథావిధిగా జరుపుకున్నాము. అయితే ప్రతి నెలలో వచ్చేటువంటి శుక్లపక్షంలో ఒక ఏకాదశి, అలాగే కృష్ణపక్షంలో ఒక ఏకాదశి వస్తుంది కదా. అలాగే మనకి ఈ నెలలో కూడా నవంబర్ 1 వచ్చి ఒక ఏకాదశి వచ్చింది. మళ్ళీ నవంబర్ 15 వచ్చినటువంటి ఏకాదశిని ఉత్పన్న ఏకాదశి అని అంటారు. అయితే ఈ ఏకాదశి రోజు కూడా మనము శ్రీ మహావిష్ణువుని పూజిస్తాం. అయితే ఈ కార్తీక మాసంలో వచ్చేటువంటి ఈ ఏకాదశిలో మనం శివకేశవుని ఇద్దరిని పూజిస్తే మంచిది కాబట్టి నేను ఇలా శివయ్యకి ఒక పారిజాతమాల, అలాగే వెంకటేశ్వర స్వామికి ఒక పారిజాతమాల, అలాగే లక్ష్మీదేవిని కూడా మనము ఆరాధిస్తే మంచిదని లక్ష్మీదేవికి ఇలా అందరికీ పారిజాతమాలలు కట్టి అలంకరించానండి పూలతోటి. ఇంకా ఈ పురాణాలలో ఏకాదశి ప్రాముఖ్యత గురించి చెప్పబడింది. అయితే ఈ ఏడాది వచ్చే ఈ ఉత్పన్న ఏకాదశి మరింత ప్రాముఖ్యతను కలిగింది. ఈ ఏకాదశి నాడు పూర్వాషాఢ నక్షత్రము, విష్పంగ యోగం, అభిజిత ముహూర్తం కలిగి ఉండడం వల్ల, పైగా ఈసారి శనివారం రావడం మరో విశేషము. శనివారం నాడు విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి. అలాగే దక్షిణావర్తి శంఖంతో అభిషేకం చేసి తులసి దళాలు, తీయటి ఆహార పదార్థాలు సమర్పిస్తే చాలా మంచిదని చెప్తారు. ఇంకా నువ్వుల నూనెతో దీపారాధన కూడా చాలా మంచిదన్నమాట. శనివారం రావటం వల్ల శనిదేవుడికి నువ్వుల నూనెతో దీపారాధన చేయడము, అలాగే ఏకాదశి నాడు మనం నీరు లేకుండా శక్తి ఉన్నంత వరకు మనం ఉపవాసం ఉండటం వల్ల శ్రీ విష్ణుమూర్తి అనుగ్రహాన్ని పొందవచ్చు. ఏకాదశి నాడు ఉపవాసం ఉంటే అన్ని పాపాలు తొలగిపోతాయి, అలాగే కోరికలన్నీ తీరుతాయని మన పురాణాలు చెప్తున్నాయన్నమాట. మేము కూడా ఇలాగా ఏకాదశి వ్రతాన్ని ప్రతి నెలలో వచ్చేటువంటి 2 ఏకాదశులను మేము ఇలా ఏకాదశి వ్రతాన్ని చేసుకుంటాము. స్వామివార్లకు నైవేద్యంగా ఈరోజు కేసరి చేశాను. అలాగే మిగిలినటువంటి పారిజాతాలతోటి అర్చన చేశాను అనమాట. వెంకటేశ్వర అష్టోత్తరము, లక్ష్మీ అష్టోత్తరము, అలాగే శివ అష్టోత్తరము చేసుకొని స్వామివారికి నైవేద్యము, అలాగే ధూపదీప నైవేద్యాలతో పూజ చేసుకున్నాను. ఇదిగోండి కేసరిని స్వామివారికి నివేదిస్తున్నాను అనమాట. ఇలా మన శక్తి మేరకు మనము ఆ శ్రీ మహావిష్ణువును, అలాగే ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో శివకేశవులు ఇద్దరిని కూడా మనము ఆరాధిస్తే చాలా మంచిది. ఉదయం అయితే తులసి మాలతోటి అలాగే తులసి ఆకులతోటి అలంకరించాను. అవన్నీ సాయంకాలానికి వాడిపోయాయని మళ్ళీ తీసి ఇలా పారిజాతాలతోటి అలంకరించానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఆ దేవుని యొక్క శ్రీ మహావిష్ణువు మరియు ఆ శివయ్య కృప మీ అందరి మీద ఉండాలని కోరుకుంటూ.